జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టరేట్ ఎదుట బుడగ జంగాల నాయకులు ధర్నా నిర్వహించారని చెప్పవచ్చు. ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి కూడా ఎస్సీ జాబితాలో బుడగ జంగాలను చేర్చాలని చెప్పేసి అని కూడా ఆందోళనలో వినతి పత్రాలు ఇస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని చెప్పేసి అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా తమను ఎస్సీ జాబితాలో చేర్చుకోకపోతే తమను భిక్షాటన చేసేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి అని వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యంగా బుడగ జంగాలు కులవృత్తితో మీద ఆధారపడి ఉంటున్నారు. భిక్షాటన చేస్తూ ఏదైతే ప్రదర్శిస్తూ ఇట్లా ఊరు ఊరున తిరుగుతూ ఇలా భిక్షాటన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే ఎస్సీ జాబితాలో చేస్తే కనుక రిజర్వేషన్ ప్రకారం మాకు వచ్చేటువంటి ఫలాలు అన్నీ అందుతాయి కాబట్టి నేపథ్యంలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బుడగ జంగాలను ఖచ్చితంగా ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పేసి అని కూడా అనేక సందర్భాల్లో మేము ఆందోళన చేశాం. అన్ని ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా మాకు న్యాయం జరగడం లేదు. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపుతున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అక్కడ ఆ నిర్ణయం తీసుకోవడం లేదు. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మా జీవితాలు మారిపోతాయని చెప్పేసి అని కూడా బుడగ జంగాల నాయకులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా కొద్ది గత కొన్నేళ్లుగా కూడా మేము దీనిపైన ఆందోళన నిర్వహిస్తున్నాం. బుడగ జంగాలని ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో భిక్షాటన నిషేధిస్తూ కూడా జీవో నంబర్ యాభై ఎనిమిదిని రిలీజ్ చేయడం జరిగిందని చెప్పవచ్చు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ఈరోజు మీరు బుడగ జంగాలను ఎస్సీ జాబితాలో చేర్చకపోతే మాకు అడుక్కోవడానికి లేదా అదే భిక్షాటన చేయడానికి మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి అని కూడా ప్రధానంగా వారు డిమాండ్ చేస్తున్నారు. అంటే పూర్తి స్థాయిలో మాకు ఎస్సీ సర్టిఫికేట్లు లేక మేము ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా ఊరూరున తిరిగి భిక్షాటన చేసుకుంటూ కడుపు నింపుకుంటున్న మా పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం విధమైనటువంటి జీవోలు తీసుకొచ్చి మా కడుపు కొట్టేటువంటి కార్యక్రమం కార్యక్రమం చేస్తుంది. కాబట్టి మేము భిక్షాటన చేయాలన్నా లేకపోతే మన ఎస్సీ జాబితాలో చేరుస్తారా, ఈ అంశాన్నిపైన రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. అనేక సందర్భాల్లో కూడా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్ కూడా మేము ఇచ్చాం. ప్రస్తుతం ఉన్నటువంటి chandrababu నాయుడు కూడా కలిసాం. అనేక మంది నాయకులను కలుస్తున్నాం, అదే అధికారులను కలుస్తున్నప్పటికీ కూడా మాకు న్యాయం జరగడం లేదు. చాలా తక్కువ మంది ఉంటారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బుడగ జంగాలకు సంబంధించినటువంటి వారు. వీరికి న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా షెడ్యూల్డ్ కులాలైనటువంటి ఎస్సీ జాబితాలో చేరిస్తే కనుక మాకంటూ ఒక ఐడెంటిటీ వస్తుంది, మాకంటూ ఒక గుర్తింపు వస్తుంది. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా, మరొకసారి దీన్ని తీర్మానం చేయాలా అసెంబ్లీలో. చేసిన తర్వాత కేంద్రానికి పంపి, కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఎన్డీఏ అధికారంలో ఉంది కాబట్టి ఇప్పుడు ఏ పనైనా జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవాలా, వెను వెంటనే ఎస్సీ జాబితాలో చేర్చేందుకు కూడా కృషి చేయాలని చెప్పేసి అని కూడా బుడగ జంగాల నేతలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
మేము కనీసం అడుక్కునే కూడా గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ అన్న?
అడుక్కోకుండా గౌరవంగా బతకమంటున్నా.
భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ప్రభుత్వము బుడగ జంగాలకు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా జీవో ఇవ్వాలి, జీవో ఇవ్వాలి, జీవో ఇవ్వాలి.
మా సంఖ్య బుడగ జంగాల కుల సర్టిఫికేట్ జీవో ఇవ్వాలి. ఓ ప్రభుత్వమా, భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా, బడికి పోవాలనా భిక్షాటన పోవాలనా? బుడగ పిల్లలు బడికి పోవాలనా భిక్షాటన పోవాలనా? బుడగ పిల్లలు బడికి పోవాలనా భిక్షాటన పోవాలనా? బుడగ పిల్లలు బడికి పోవాలనా భిక్షాటన పోవాలనా? మేము చదువుకుంటాం, మేము చదువుకుంటాం. ప్రభుత్వాలు మారుతున్న బుడగ తలరాత మారని ప్రభుత్వాల వైఖరి. ప్రభుత్వాలు మారుతున్న బుడగ తలరాత మారని ప్రభుత్వం.
భూషణిదము పౌరు చూడగా బల్ల బొబ్బిలి రాత్రి చూడగా రాజనగర బండి రణము కోరుతాది. ఇట్లా బొబ్బిలి కథలు చెప్పుకొని
భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా, భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా, భిక్షాటన నిర్మూలనకే భిక్ష నిర్మూలనకే జీవో ఇచ్చి పోవాలనా భిక్షాటన పోవాలనా? బుడగ పిల్లలు బడికి పోవాలనా భిక్షాటన పోవాలనా? ప్రభుత్వాలు మారుతున్న బుడగ రాత మారని ప్రభుత్వాల వైఖరి. ప్రభుత్వ.